ఏం కావాలి?
లపు లపు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
Lollipop Sheetal.
Hello guys, welcome to Mom Series. First of all అందరికీ హ్యాపీ బతుకమ్మ. ఈ ఇంట్లో మేము చేసుకునే ఫస్ట్ బతుకమ్మ అండ్ దీంట్లో మేము ఎలా రెడీ అవుతున్నాము అండ్ ఈరోజు నేను ఏమేమి చేస్తా అనేది మీరు ఈరోజు చూడొచ్చు, ఈ వ్లాగ్లో చూడొచ్చు. అండ్ ఇప్పటికైతే ఇంట్లో పని ఏం కాలేదు. ఇంట్లో పని చేసుకొని ఇంకా పిల్లలు లేవలేదు, ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని లేపి వాళ్ళకి స్నానం చేయించి నేను స్నానం చేసుకొని పూజ అండ్ ఫుడ్ ఏమేమి ప్రిపేర్ చేస్తాను లంచ్కి అండ్ బతుకమ్మ ప్రసాదం. అండ్ ప్రసాదం అంటే మోరోవర్ ఏమి ఎక్కువ ఉండదు. సో అండ్ ఇప్పటికి ఇంకా నేను పూలు కూడా తెచ్చుకోలేదు, పూలు తెచ్చుకోవాలి అంటే మా హస్బెండ్ కూడా లేరు ఇంకా, అండ్ మా వాచ్మెన్ తెచ్చిస్తారు అనుకో. అండ్ అదనమాట. Let's see what happens. ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టుకొని ఇంట్లో పని చేసుకోవాలి. యా,
ఫైనల్గా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫైనల్గా ఫ్రెష్ ఓకే ఫైనల్గా ఫ్రెష్ అప్ అయిపోయాను. అండ్ పూజ చేసి పిల్లలకి ఫ్రెష్ అప్ చేసి అండ్ తినిపిస్తే చిన్నామె పడుకుంది అండ్ వాడు టీవీ చూస్తున్నాడు. ఈ గ్యాప్లో నేను వంట చేయాలి. సో వంట ఏం చేస్తున్నా అంటే ఈజీగా అయిపోయేది పప్పు. సో పప్పు టమాటా చేస్తున్నా. అండ్ కర్రీ చేశాక ఫ్లవర్స్ తీసుకురావాలి, కోకోనట్ ఇవన్నీ తీసుకొని రావాలి. అండ్ ఆ తర్వాత బతుకమ్మ వేచి తర్వాత ప్రాసెస్ ఇంకా తర్వాత.
A few minutes later.
ఏం కావాలి?
లపు లపు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఏంటి లప్పు అంటే? Lollipop Sheetal. Lollipop. Hello again. And ఇవి నాకు ట్వంటీ రూపీస్కి వచ్చిన పూలు, అవి కూడా బంతి పూలు. మేము అవి కూడా బంతి పూలు మేము లాస్ట్కి లాస్ట్కి వెళ్తే ఇచ్చిన పూలు. ఇందులో కొన్ని ఉన్నాయి, ఇందులో కొన్ని ఉన్నాయి. అండ్ ఇవి <laughs> ఇవి ఎత్తుకురాలే, అంటే మనీ ఇచ్చి తీసుకొచ్చినాం.
ఎత్తుకొచ్చేసినాం అనమాట.
అండ్ ఇది ఇవి ఇవి కొనుక్కొచ్చిన పూలే.
అండి ఇది
అండ్ ఇంకో తెచ్చిన వేసినావా అదేదే అవి మాత్రం నేను ఇప్పుడు వెళ్ళి తెంపుకొని వచ్చిన. ఆ ప్లేట్లో పెడతారు కదా ఆకు. అండ్ ఏ క్యాండీ హాయ్ చెప్పు. యా ఇది ఈ పువ్వు తంగేడు పువ్వును, హాయ్ తంగేడు పువ్వును ఈ ఆకు తెచ్చాము.
దాన్ని ఆకు అంటారు కదా,
అండ్ ఫస్ట్ ఇక్కడ మంచి పూలు అన్నీ సపరేట్ చేస్తాం. దీంట్లో మంచి పూలు అన్నీ సపరేట్ చేశాక దాన్ని బట్టి ఎంత బతుకమ్మ చేయాలనేది చూద్దాం.
పాడైపో.
బతుకమ్మ అయితే ఇలా రెడీ చేశాను. అండ్ ఇది పెద్ద బతుకమ్మ అనమాట. ఫైనల్గా బతుకమ్మ అయితే వేసేసినాం. చూడండి ఇంట్లో ఎంత చెత్త చెత్త ఉంది.
అండ్ ఇవి బతుకమ్మాస్. ఓకే, క్యాండీ క్యాండీ. సో ఇప్పుడు పిల్లల్ని రెడీ చేసిన, నేను రెడీ కావాలి. ఫైనల్గా బతుకమ్మ అయితే అయిపోయింది. అండ్ బతుకమ్మని వేస్తుంటే వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే అక్కడ అంతా చీకటి ఉంది. సో అందుకని తీయలేకపోయినా. That's all for today's vlog and bye bye, stay tune, thank you for watching.